Elisha pastor గారిలో నాకు ధనాపేక్షత కనబడలేదు. నాకు ఆ మాట నేర్పిన పాఠం ఏం తెలుసా? డబ్బును మేము ప్రేమించకూడదు, డబ్బును మేము ఆశించకూడదు. డబ్బు దేవం సార్, ఇప్పుడు ఉంటుంది రేపు పోద్ది. డబ్బును ప్రేమించకూడదండి. ఒక పాస్టర్ గారు పోయి ఏడుతున్నాడు. జ్ఞానయ్య గారు తన్నాడట, అయ్యా ఓ తల్లి సంఘాన్ని మానేసింది అయ్యా, ఆమె రావాలని ప్రార్థన చేయి బాబా, ప్రార్థన చేయి బాబా, ప్రార్థన చేయి బాబా అని. నేను పొద్దాలు చెప్తుంటే ఈ జ్ఞానయ్య గారు పక్కన, ఏందయ్యా ఆమె ఎవరో రావట్లేదు తెగ ఏడుతుంది మీ పాస్టర్ అని. ఆమె వారం వారం నాకు 1000 రూపాయలు సంద ఎత్తదండి. ఏం పోయిందని? 1000 రూపాయలు పోయిందని ఏడుపు. ఇప్పుడు మనిషి పోయిందని కాదు, ఆమె రాకుండా 1000 రూపాయలు పంపిస్తుంటే నా బుజ్జే, నా కన్నే, నా చిట్టే. May God bless you all the time. Amen.